మేము నంద్యాల జిల్లా మేడం. మాకు ఇంతకుముందు బాబుగారి ప్రభుత్వంలో దుల్హన్ పథకం వచ్చేది, తోఫా వచ్చేది. ఈ తోఫా లేదు, దుల్హన్ పథకం లేదు. ఈ ప్రభుత్వం వచ్చినాక ఆ రెండు పథకాలను తీసుకోలేదు. ఎందుకని అందరూ దుల్హన్ పథకం తీసేసినారు తీసేసినారు అడగంగా అడగంగా ఆ ప్రభుత్వం ఏం చేసింది, 2 ఏళ్ల కిందట ఆ దుల్హన్ పథకాన్ని మేము అమలు చేస్తున్నాము అన్ని విధాలని చెప్పింది. చెప్పి అది కూడా దానికి అర్హత 10th class pass కావాలి, వాళ్లకు ఇంత ఉండాలా అంత ఉండాలని ఎన్నో విధాలుగా ఆంక్షలు పెట్టి 100లో 10 మందికి కూడా రాలేదు మేడం. కాబట్టి మా ముస్లిం సోదరులు మన సోదరి మన మా కుటుంబాలకు తోఫాను దుల్హన్ పథకాన్ని మాకు అన్ని మీ ప్రభుత్వం వచ్చినాక, ఇంతకుముందు ప్రభుత్వంలో ఏ ఆంక్షలు లేకుండా మాకు దుల్హన్ పథకం అందింది మేడం. ఇప్పుడు మీరు వచ్చినాక మా దుల్హన్ పథకము, తోఫా పథకము అన్ని మాకు సవ్యంగా అందించాలని మీకు మనవి చేసుకుంటున్నాను. చిన్న మాట చెప్తాను మేడం మీకు, రెండే మాటలు. ఇదే దుల్హన్ పథకము బాబు గారి హయాంలో ఉన్నది. వేరే వాళ్లకు డబ్బులు 50,000 రూపాయలు అవసరం ఉన్నది. ఆ బాబు పనిచేసే దగ్గర 50,000 రూపాయలు తీసుకొని వచ్చుకొని అమ్మాయికి పెళ్లి చేయాల కట్నం కింద అనుకున్నాడు. టయానికి ఆ ఓనర్ ఆ డబ్బులు ఇవ్వలేదు. ఇవ్వలేక బాధపడుతుంటే వాళ్ళు పెళ్లి కట్నం ఇవ్వలేకపోతే అవతల చేసుకునే అబ్బాయి కూడా బీదవాడే. మీరు డబ్బులు ఇస్తేనే కదా నేను పెళ్లి చేసుకునేది, నేను కూడా నాకు కావాలని చెప్తే సరేనని 50,000 రూపాయలు మేము ఇస్తే చేసుకుంటానంటే మేమేం చేసినాం, మా సొంతంగా జరిగింది మేడం. 5 మంది పొదుపు మహిళలం కలిసి 50,000 రూపాయలు ఆ బాబుకు పొదుపులోండి తీసుకొచ్చి ఆ బాబుకి ఇచ్చి మీరు పెళ్లి చేసుకోండి, దుల్హన్ పథకంలో మేము డబ్బులు బాబు గారు మాకు ఇస్తారు, అప్పుడు మేము తీసుకుంటామని చెప్పి పెళ్లికి ఆ 50,000 రూపాయలు పొదుపులు 5 మంది సంతకం చేసి తీసుకొచ్చి ఇచ్చినాక కరెక్ట్ మూడే మూడు నెలల మాకు దుల్హన్ పథకం అందింది మేడం. ఆ డబ్బులు తీసుకున్నప్పుడు పొదుపులో కట్టినాం. కాబట్టి మన బాబు గారు ఏదైనా మాట ఇచ్చారంటే తప్పకుండా జరుగుతుందని మీకు తెలియజేసుకుంటున్నాను మేడం. Thank you madam.
ఇక్కడికి వచ్చిన నంద్యాల మహిళలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు. అస్సలాం వాలేకుం. ఇక్కడికి నేను రాజకీయాలు మాట్లాడటానికి రాలేదు. ఇక్కడికి నేను మీలో ఒక స్త్రీగా ఇక్కడ నిలబడుతున్నాను. మీ సుఖ దుఃఖాలు విని నేను తప్పకుండా మీకు న్యాయం చేస్తారు chandrababu నాయుడు గారు. ఆయన కూడా మీరు వినిపించిన అన్ని ఆయనకి తప్పకుండా తెలియజేస్తాను. అదే కాకుండా ఇది ఇప్పుడు పరిశుద్ధమైన రంజాన్ మాసం. ఈ మాసం అంతా మీరందరూ అల్లాని తలుచుకుని మీరందరూ చాలా ఉపవాసాలు చేస్తూ ఉంటారు. నేను ఒకటే అల్లాన్ని కోరుకుంటాను, మీరు కోరుకున్న ప్రతి ఒక్కటి ఆయన తప్పకుండా తీరుస్తారని నేను భావిస్తున్నాను. అట్లానే నంద్యాల్ అంటే నాకు ఒకటే గుర్తుకొస్తుంది, chandrababu నాయుడు గారిని ఇక్కడ జ్ఞానాపురం అనే గ్రామం నుంచి ఆయన్ని అరెస్ట్ చేసి 53 రోజులు ఆయన్ని ఏ తప్పు చేయకుండా ఆయన్ని రాజమండ్రి జైల్లో నిర్బంధించారు. ఇప్పుడు కూడా ఆయన ఏం తప్పు చేశారని కూడా రుజువు లేదు ఈ ప్రభుత్వం చేతిలో. అట్లానే ఆయన అరెస్ట్ చేసినప్పుడు ఈ నిజం గెలవాలని ఈ ప్రోగ్రాం నేను చేపట్టాను. అది చేపట్టింది కేవలం నా కార్యకర్తల కోసమే నేను ముందుకొచ్చాను. అది మీకు తెలియజేయాలనుకుంటున్నాను. అట్లానే మీ అందరికీ తెలుసు, మన అన్న నందమూరి తారక రామారావు గారు ఈ తెలుగుదేశం పార్టీ పేద ప్రజల కోసం, తెలుగు జాతి కోసం ఆయన ఈ పార్టీ స్థాపించారు. అట్లానే ఆ ఘనత ఆయనకే దక్కుతుంది. కిలో 2 రూపాయలు బియ్యం అనే పథకం నందమూరి తారక రామారావు గారు తీసుకొచ్చారు. అదే కాకుండా పేద ప్రజలకు చాలా పథకాలు తీసుకొచ్చారు. అట్లానే ఆయన అడుగుజాడలో మన నాయకుడు chandrababu నాయుడు గారు కూడా ఆ అడుగుజాడలోనే ఆయన కూడా ఈ తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. అట్లానే మీ అందరికీ తెలుసు, ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క వర్గాన్ని వదలటలేదు. స్త్రీ అని కూడా చూడకుండా చాలా అరాచకాలు చేస్తున్నారు వాళ్ళు. నంద్యాల్ అంటే నాకు గుర్తుకొచ్చేది షేక్ అబ్దుల్ సలాం. ఈ ప్రభుత్వం చేసిన అరాచకాలు భరించలేక రేపు కూడా ఆయన కుటుంబానికి ఏమవుతుంది, వాళ్ళ ఇంట్లో బిడ్డలు భార్యకని ఆ భయంతో ఆయన భార్య పిల్లలతో సహా ఆయన ఆత్మహత్య చేసుకున్నారు.
అట్లాని మీ అందరికీ తెలుసు మిస్బా కేసు. ఏంటంటే ఆ పిల్ల చేసిన తప్పు, 10వ క్లాస్ చదువుతాంది ఆ పిల్ల. ఆ పిల్లని చెండుకు తిని ఆ అమ్మాయి అవి భరించలేక ఆ చిన్న పిల్ల కూడా ఆత్మహత్య చేసుకోవాల్సి వస్తాను. ఇవన్నీ చూస్తే మీకే తెలుసు, ఒక TDP కార్యకర్తనే కాదు, నాయకుడినే కాదు, పేద ప్రజల్ని కూడా వాళ్ళు హింసిస్తున్నారు, వాళ్ళని కూడా వాళ్ళు వదలటలేదు. అది ఈ వైసీపీ ప్రభుత్వం చేసే ఘనకార్యం. అట్లానే ఈ ప్రభుత్వం చెప్పారు, మీకు మాటిచ్చారు, మర్చిపోబాకండి, మాటిచ్చారు. అదే chandrababu నాయుడు గారు ఒక్క మాట ఇస్తే ఆయన తప్పకుండా అది నిర్వహిస్తారు. మీ అందరికీ తెలుసు, నాకంటే కూడా ఎక్కువగా. ఈ వైసీపీ ప్రభుత్వం ఏమని హామీ ఇచ్చిందండి మీకు? స్త్రీలకి 45 సంవత్సరాలు వచ్చిన తర్వాత వాళ్ళకి పెన్షన్ ఇస్తామన్నారు. తర్వాత సబ్ ప్లాన్లో దుల్హన్ పథకాల నుంచి 1 లక్ష రూపాయలు ఇస్తామని అన్నారు. కానీ ఇప్పుడు అవన్నీ చేయకుండా అవన్నీ ఆపేశారు. ఇంకా అయ్యే కాదు, అట్లానే నూనెపల్లెలో 21 వార్డులో రైల్వే గేట్ పడుతోంది. అది chandrababu నాయుడు గారి హయాంలో ఆ ప్రాజెక్ట్ స్టార్ట్ చేయాల్సింది. కానీ అదేమైందంటే ఆ రైల్వే గేట్ అండర్ పాస్ అనేది నిర్మించాలి. అట్లాంటిది ప్రభుత్వం అది చేస్తానని, కంప్లీట్ చేస్తామని మీకు హామీ ఇచ్చి అది కూడా నిలిపివేశారు. అట్లానే శ్రీశైలం ప్రాజెక్ట్ తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు 80 TMC నీరు వదిలేవారు.